కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ స్మితా సబర్వాల్. బాధ్యతాయుతమైన పదవిలో ఉండి పరిధి దాటి వ్యవహారం. కంచ గచ్చబౌలి భూముల వివాదంలో ఏఐ ఫోటో రీట్వీట్, అత్యుత్సాహంతో అనేక వివాదాస్పద అంశాలపై రియాక్ట్. గతంలో వ్యక్తిగత కేసులకు పదిహేను లక్షలు ప్రభుత్వ నిధులు. ఆమె తీరుతో ఇప్పటికే పలుమార్లు ఇరకాటంలో సర్కారు. వాస్తవానికి స్మితా సబర్వాల్ మంచి డైనమిక్ ఆఫీసర్గా, మంచి ఆఫీసర్గా పేరు ఉండే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కీలక బాధ్యతలు, ఎక్కడికి వెళ్ళినా కూడా ముఖ్యమంత్రితో వెళ్ళి కీలక నిర్ణయాలు తీసుకున్నది. మరి ఆమె పైన కావాలనే ఈ ప్రభుత్వం బురద జల్లినట్టు చేస్తుందా, నిజంగానే ఆమె కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతుందా అనేది ఇక్కడైతే ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. ఒకప్పుడు బాధ్యతాయుతమైన బ్యూరోక్రాట్గా పేరొందిన మహిళా ఐఏఎస్ ప్రస్తుతం కాంట్రవర్సీలకు కేర్ ఆఫ్గా మారింది. ఆమె మరెవరో కాదు, స్మితా సబర్వాల్. బీఆర్ఎస్ సర్కార్ హయాంలో దాదాపు తొమ్మిదేళ్లు సీఎంఓలో కీలక బాధ్యతల్లో ఉన్నారు. అంతకుముందు వరంగల్ మున్సిపల్ కమిషనర్గా, ఉమ్మడి కరీంనగర్, మెదక్ జిల్లా కలెక్టర్గా పనిచేశారు. అయితే కలెక్టర్గా జిల్లాలో వివిధ హోదాల్లో పనిచేసే వరకు ఆమె వివాదాలకు దూరంగా ఉన్నారు. తన పనితీరుతో మంచి పేరు సంపాదించుకున్నారు. కానీ హైదరాబాద్కు వచ్చాక ఆమె వ్యవహార శైలి, ఆమె పనితీరు ఇబ్బందిగా ఉన్నట్టుగా వార్త ఇక్కడ పూర్తిగా చూద్దాం. మారిపోయింది. ఏదో ఒక సందర్భంలో ఆమె అత్యుత్సాహం ప్రభుత్వాన్ని వివాదాల్లోకి లాగుతున్నది. గత దశాబ్ద కాలంగా ఆమె వ్యవహార శైలిపై విమర్శలు, అభ్యంతరాలు వ్యక్తమవుతున్నా ఆమె వైఖరిలో మార్పు రావడం లేదని విమర్శలు వస్తున్నాయి. పైగా సోషల్ మీడియా ద్వారా రోజు రోజుకు వివాదాలను కొని తెచ్చుకుంటున్నారని ఉన్నది. ప్రభుత్వంలో ఉంటే బాధ్యత అవసరం. ప్రభుత్వ సర్వీసులో పనిచేస్తున్న వారికి కొన్ని నియమ నియ నియామకాలు, నిబంధనలు ఉంటాయి. ప్రభుత్వ కోడ్ ఆఫ్ కండక్ట్కు అనుగుణంగా పనిచేయాల్సి ఉంటుంది. ప్రభుత్వ విధుల్లో ఉండి ఇష్టారీతిన మాట్లాడదాం, స్పందిస్తామంటే కుదరదు. ప్రభుత్వానికి, ప్రభుత్వ యంత్రాంగానికి, తోటి ఐఏఎస్లు అధికారులకు ఇబ్బందికరంగా మారుతుంది. కానీ ఇవేమీ ఆమెకు తెలియనివి కావు. అయితే వాటిని ఆమె పట్టించుకోవడం లేదు. తన దుందుడుకు శైలితో విమర్శల పాలవుతున్నారు. ఆమె తీరుపై మేధావులు, విద్యావంతులు, మహిళలు సైతం అభ్యంతరం వ్యక్తం చేస్తున్న ఆమె తీరులో మార్పు రావడం లేదనే అపభ్రద ఉంది. ఆమె చేస్తున్న పనులని వివాదాల కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతున్నాయి. సీఎంఓకి వచ్చాకే రెచ్చిపోతున్నారా? తక్కువ టైంలోనే ఆమెకు సీఎంఓలో స్థానం దక్కడంతో ఆమె మరింత రెచ్చిపోయారని ఆరోపణలు వస్తున్నాయి. స్మితా సబర్వాల్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. ఇంతవరకు ఎవరికీ అభ్యంతరం లేకపోయినా ఆమె తన స్థాయి, ప్రభుత్వ అధికారిగా ఉండే పరిమితులను మరిచి వ్యవహరిస్తున్నారు. ఆమె స్పందించే అంశాలే వివాదాల్లోకి లాగుతున్నాయని తెలిసినా వెనక్కి తగ్గడం లేదు. ఒక ఐఏఎస్ అధికారిని పదే పదే వివాదాలు వార్తల్లోకి వస్తుండడంతో తోటి బ్యూరోక్రాట్లు సైతం పెదవిరుస్తున్నారు. ఏకంగా ప్రభుత్వంపైనే రీట్వీట్ అట. తాజాగా హెచ్సియు కంచగచ్చబౌలి వివాదం అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్, కేంద్రంలోని బీజేపీ మధ్య హోరాహోరీగా ఆరోపణలు, ప్రత్యారోపణలు, సవాళ్లు, ప్రతి సవాళ్లు నడుస్తున్నాయి. కంచ గచ్చిబౌలిలోని వాస్తవాలను దాచి ఏఐ ద్వారా చిత్రాల వీడియోలు సృష్టించి ప్రతిపక్షం సమాజాన్ని తప్పుదారి పట్టించిందని ప్రభుత్వం ఆరోపిస్తుంది. కానీ ఇవేమీ పట్టించుకోకుండా బాధ్యతాయుతమైన ఐఏఎస్ అధికారిని ఆ ఉన్న ఆమె హాయ్ హైదరాబాద్ అనే ఎక్స్ ఖాతాలో చేసిన ఏఐ పోస్టును స్మితా సబర్వాల్ రీట్వీట్ చేశారు. ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని టార్గెట్ చేయడం కామన్, కానీ ఒక ఐఏఎస్ అధికారిని ప్రభుత్వంలో పనిచేసే ఆమె ప్రభుత్వాన్ని బదనాం చేసేలా, ప్రతిపక్షాల ఆరోపణలకు బలం చేకూర్చేలా వ్యవహరించడాన్ని పలువురు తప్పుపడుతున్నారు. ఈ నేపథ్యంలో ఆమెకు పోలీసులు నోటీసులు జారీ చేశారు. కానీ సాధారణ పరిపాలనా శాఖ ఎందుకు స్పందించడం లేదు, ఆమెపై చర్యలు ఎందుకు తీసుకోవడం లేదనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. చిన్న ఉద్యోగులకు ఒక రూలు, పెద్దవారికి ఒక రూలా? ఇంకా స్మితా సబర్వాల్కు పోలీసులు నోటీసులు, హెచ్యు ఇష్యూ, ఇంకా గిబ్లీ ఇమేజ్ రీపోస్టుకు చేసినందుకు కేసు అనంట. మరి ఆమె మాత్రం స్పందించడం లేదంట. సో మొత్తానికి స్మితా సబర్వాల్ డైనమిక్ ఆఫీసర్గా ఉండి వివాదాల్లో చిక్కుకుంటుంది. ఆమె ఒక ఐఏఎస్గా ఉండి ప్రభుత్వానికి బురద జల్లే పని ఏదైతే ప్రతిపక్షాలు చేస్తున్నాయో ఆ ప్రతిపక్షాలకే ఈమె సపోర్ట్ చేసినట్టుగా వివరించిన తీరు కానీ, గతంలో ఆమె సొంత కేసు కోసం ప్రభుత్వం నుంచి డబ్బులు దుబారా చేయడం కానీ ఇట్లాంటివన్నీ చేస్తే ఆ మధ్యలో ఐఏఎస్లో కూడా ఈ వీళ్ళకు రిజర్వేషన్స్ ఎందుకు అని చెప్పి పాపం దివ్యాంగులను ఉద్దేశించి కూడా కొన్ని కాంట్రవర్సీ మాటలు మాట్లాడింది. మొత్తానికైతే వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా స్మితా సబర్వాల్ పనిచేస్తుంది. ఆమె వ్యవహార తీరు అదే విధంగా ఉంది, మారడం లేదు అంటూ కొంతమంది బ్యూరోక్రాట్లు, సీనియర్ ఐఏఎస్లు కూడా ఆమె యొక్క వ్యవహార శైలి పైన పెదవి విరుస్తున్నారంట. అంటే కొంత పరిధి ఉంటుంది. ఒక ప్రభుత్వ అధికారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆ లిమిట్ దాటి పనిచేసినట్లయితే చట్టపరంగా వాళ్ళపైన చర్యలు తీసుకునే అవకాశాలు ఉంటాయి. అందుకే ప్రభుత్వ ఉద్యోగులు వ్యతిరేకంగా దేనికి ఉండరు, ప్రభుత్వం ఏది చెప్తే అది ఒబే చేస్తారు. ఆ విధంగా చేస్తే మాత్రం కోడ్ ఆఫ్ కండక్ట్ కింద వాళ్ళని సస్పెండ్ చేయొచ్చు, ఇంకా తీవ్రమైన నేరాలు ఉంటే డిస్మిస్ కూడా చేయొచ్చు. మరి చిన్న అధికారులకు మాత్రమే, చిన్న ఉద్యోగులకు మాత్రమే ఈ కోడ్ ఆఫ్ డిసిప్లిన్ వర్తిస్తుందా, మరి వీళ్ళకు వర్తించదాన్ని కూడా కొంతమంది ఉద్యోగులు అంటున్న సందర్భం. ఏది ఏమైనా కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్గా స్మితా సబర్వాల్ ఉంటున్నది అని చెప్పి, అదేవిధంగా సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటుంది. సో సోషల్ మీడియాలో సామె ఆమె ఎక్కడికి పోతుంది, ఏడికి వస్తుంది, సోషల్ మీడియాలో ఆమె ఏమైనా చేసుకొని కానీ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే విధంగా, ప్రభుత్వం పైన బురద జల్లే విధంగా ప్రభుత్వంలో ఉండి ఈ విధంగా చేయడం తప్పు అని చెప్పి చాలామంది అంటున్న సందర్భం. మరి మేడం ఇకనైనా మారుతుందా, లేకపోతే నేను ప్రభుత్వ అధికారిగా ఉన్నంత మాత్రాన ప్రభుత్వం చేసే తప్పును చూస్తూ ఉండాలన్నా, ప్రజలకు మంచి చేయడం నా కర్తవ్యం అని ఆమె అంతరంగం కావచ్చు. మరి ఇది ఇంతవరకు అంతర్జాతీయ.